పొడి ఓం బత్తీరు తెచ్చి కొడదాము కాల్చి అని సార్ వాళ్ళంటే, నేను ఇట్లాంటి దానికైతే నేను లేకుంటే నేను వెళ్ళిపోతా అని ఆ మేడం వెళ్ళిపోయింది సార్ భయపడి. ఎందుకు వెళ్ళిపోతున్నావు, నువ్వు రా, నువ్వు రా, జరసేపు రా అని మళ్ళీ ఆ మేడానికి ఫోన్ చేసి ఎందుకు పోయినావంట అని, నేను ఉండను మీరు అట్లా చేస్తా అంటే ఆ మేడం వెళ్ళిపోయింది సార్. ఆ మేడము లేకుంటే అందరు మొగలు కొట్టిర్రు కానీ ఒక్క ఆడపిల్లగా మాత్రం నన్ను కొట్టలేదు సార్.
అందరూ మగ పోలీసులే కొట్టారా?
ఇది అమ్మో ఎంత నైట్ తీసుకుపోయి ఫస్ట్ మా ఆయనను కొట్టిర్రు. మా ఆయనను కొట్టినాక మళ్ళా మా ఆయనను బయటికి పంపించారు. పంపించినాక నన్ను తీసుకుపోయారు. నన్ను తీసుకుపోయినాక ఇట్లాంటి ఆపు నిక్కరేసిర్రు, బట్టలన్నీ ఇప్పేసిర్రు. ఆపు నిక్కరేసి ఈ కాలు అక్కడ జాపిర్రు, ఈ కాలు అక్కడ జాపిర్రు. ఇక కట్టె ఒకటి పెద్దది పెట్టిర్రు సార్. పెద్దది పెట్టి మళ్ళా చేతులు ఎంట కట్టేసిర్రు. చేతులు ఎంట కట్టేసి కాలు జాపిపిచ్చిర్రు. సాపిపిచ్చి కాలు కట్టేసిర్రు. కాలు కట్టేసి ఓ పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టిండు, ఓసారి మళ్ళా కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిర్రు. మేడము మధ్యలో నిలబడ్డ నెత్తిరికించుకున్నది. ఇక నెత్తిరికించుకున్నాక సార్ని ఎంట కూర్చుని పెట్టిర్రు. ఇక కొడతా ఉంటు సారు. అంత ఘోరం మాత్రం కొట్టొద్దు సారు, మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చెయ్యని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఈ వద్దు సారు, మీ కాలు మొక్కి 10 రూపాయలు అడుక్కొని నేను బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను, నాకు వద్దు సారు. నా పిల్లానికి ఆపరేషన్ అయింది, నా మోహన్కి పానం మంచి లేదు, నా కాలు ఇరిగిపోయింది సార్ అంటే గిట్టంగా నమ్ముతలేరు సార్ వాళ్ళు. ఈ కాలు ఇరిగిపోయిన ఇంకా నొప్పి పెట్టింది సార్ నాకు, మొత్తం మీద నడవనీకి వస్తలేదు. ఇంకోసారేమో ఏదైనా వేసి వేసి తన్నిండు, దమ్ము వస్తుంది నాకు మాట్లాడాలంటే. ఈ అంటారు బాపేస్తారు ఎంత గిట్టంగా ఇష్టం వచ్చినట్టు పట్ట పట్ట చేతితో కొట్టిర్రు. ఒకసారి కొట్టిండ్రు పట్ట పట్ట. ఇక ఇట్లయితే మొత్తం కాలు దగ్గరికి ఇట్లా గుంజుకుంటే కాలు దగ్గర గుంజుకుంటున్నావేమి అంట అని కాలు మళ్ళీ కట్టేసి అట్లే కొట్టిర్రు సార్. 2 గంటల వరకు, 9 నుంచి 2 గంటల వరకు కొట్టుడు నడిపిడు, కొట్టుడు నడిపిడు. ఎందుకు నడువు నడువే కాళ్ళు మళ్ళీ ఇంకో లేక అయితే నడువు నడువు అంటారు. నాకు నడవనీకి వస్తలేదు, నోరు ఎండుకపోతుంది. ఏమన్నా కొంచెం నీళ్ళ తడి చేయరంటే కొంచెం నీళ్ళ తడి చేస్తారు, కొడుతురు, నీళ్ళ తడి చేస్తారు, కొడుతురు సారు. అంత ఘోరం మాత్రము కొట్టద్దు సారు. ఇక మూతి మీద ఇటంగా కొట్టురు. ఏం దేనికి వస్తలేదు, తాగనీకి వస్తలేదు, మింగనీకి వస్తలేదు నాకైతే. అమ్మ.
ఇక్కడ మీ మీడియా అక్కడ పోవాలి. లేదు, మాట్లాడాలి కదా.
కొంచెం కొంచెం
ఆపరేషన్ అయింది.
టాయిలెట్ రాకుంటుండే, జామ్ అవుతుండే మొత్తం ఆపరేషన్.
వాష్ అట్లనే ఆపరేషన్ చేపించి వచ్చిన. కొట్టకుండా కొట్టకుండా అంటే అట్లే కొట్టేసిరు ఆ బాత్రూమ్ గిట్ట
నీ పేరు ఏం పేరు? జయదీశ్వర.
అవును.
దిగదీసారు. కానీ బంగారం మాత్రం ఏం తీయలేదు సార్. మీరు నాకు లేకపోతే నేను 10 రూపాయలు ఉంటాను అనుకుని తింటా, కానీ నాకు ఆ దొంగతనాలు వద్దు సార్. నాకు న్యాయం కావాలంతే. నాకు కేసు వద్దు, ఏమి వద్దు. నేను మళ్ళీ మేము వాళ్ళు మేము మంచిగానే మాట్లాడతాం, కానీ ఇట్టోటి మా మీద పెడతారని మాకు తెలియదు సార్. వద్దు మాకైతే ఇది న్యాయం మీరు చేయాలి. నాకైతే ఇది వద్దు. నాకు నేను తీయలేదు సార్. నాకు తీయనప్పుడు నాకు ఇట్లా ధైర్యం. వాళ్ళు 9 నుంచి 1 గంటల దాకా పెట్టిన, కానీ నేను అదే మాట వాళ్ళకి. మళ్ళా కంప్లైంట్ ఇచ్చిన ఆయన కార్ వేసి పంపించిర్రు ఇంటికి. నాకు మధ్య లెక్కలు పడిపోయింది, పడిపోయిందంట మా బాబు.
ఫిట్స్ వచ్చింది, ఫిట్స్ వచ్చింది.
అంటే కొడుతురు ఎంటికలు బట్టి లేపుతారు, కొడుతురు ఎంటికలు బట్టి లేపి కాలిపిస్తారు. ఇంకా నాకేం చేతనైతుంది సార్?
మహిళా పోలీసు వాళ్ళు ఎవరు లేరా?
గర్ల్స్ ఒక్కరు కూడా కొట్టలేదు సార్.
కొట్టేటప్పుడు కానీ
రామరెడ్డి ఉండగా మహిళా పోలీసులు లేరా?
సార్ రామకృష్ణ ఆయన తర్వాత ఇంకా ఉన్నారు
ఇంకా ఇద్దరు ముగ్గురు
అంటే వాళ్ళు కూడా జెంట్సే కదా, మహిళా పోలీసులు కాదు కదా.
ఆలుగిట్టనే కొట్టారు
మహిళా పోలీసులు ఎవరు లేరుగా?
గర్ల్స్ ఏం కాదు సార్.
కానీ ఒక్క లేడీస్ పోలీస్ మాత్రం
స్టేట్మెంట్ తీసుకోండి సార్. అదే మహిళా పోలీస్ అంటే లేడీస్ పోలీస్ లేరు.
కొట్టలేరు. నా మేడం ఒకటి ఉండేది మేడం. అది క్రికెట్ ఆడే బాల్ లేకుంది సార్. అది ఇక చేతులు ఏమన్నా నీకు వస్తలేవు. ఇక కాలు ఇట్లా పెట్టించారు, కాలు దగ్గరికి వస్తలేవు సారు. రెండిట్లో పెట్టించి గాజులన్నీ వీకిండ్రు, అమ్మెట్టెలు తీసిండ్రు. ఇక ఆడామె మధ్యలో పట్టుకోమ్మ పట్టుకోమ్మ అంటే ఆమె మధ్యలో ఇట్లా నిలబడ్డది, తలకాయ ఇరికించుకున్నది, ఇట్లా లేపిర్రు. ఇక ఈ మళ్ళా కట్టె పెట్టింది కాక ఓసారి ఈడ రెండు కాళ్ళు పెట్టిర్రు, ఓసారి మళ్ళా కట్టె మీద కళ్ళగలదని ఇట్లా కాలు పెట్టిర్రు. ఇక ఆ కాళ్ళకు తలిగిర్రు, ఇది ఇట్లా కట్టేసిర్రు. నేను ఏం చేస్తా, ఇది ఇట్లా మూసిర్రు, ఇంకా నేను ఏం చేస్తా సారు? ఆ దెబ్బల కోపలేక ఎవరెవరు పేరు చెప్పిందంట. నాకైతే మత్తులేదు సారు. మీ కాలు మొక్కుతాను, ఎట్లనో బయట ఏరి దొంగతనం చేసినట్టుంటే నేను ఆమె చచ్చిపోతా సార్. కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మాత్రం చక్కగా ఎంక్వైరింగ్ చేసుకొచ్చి నా ఇంట్లో ఎవరు పెట్టిరు అదొక్కరు గుర్తు తెచ్చమను. నేను చేసినట్టుంటే నేను మీ ముందనే చచ్చిపోతా సార్. నేను నాకు ఆ ధైర్యం లేదు, నేను చేయను సార్. నేను అట్లాంటి పనులొద్దు. మీ అసలు కాలు మొక్కి సార్ నాకు లేవు అని నేను పదాలు కొంటుంటాను.
గట్టిగా.
నేను పదాలు ఎగిరినప్పుడు ఎట్టిన సార్ ఇదంతా దాన్ని అయ్యో ఆ పెద్ద సార్ అనేటళ్ళు ఎవరో ఏమో తెల్ల సారు పెక్క పెక్క ఇలా పిల్లగాళ్ళు అడుగుతుంది ఇదంతా దన్నీరు సార్, ఇది దమ్మెత్తలే నేను దావకనుకున్నామని అనుకున్నాము, బయటికి వెళ్ళనిస్తలేరు వాళ్ళు. పెట్రోల్ అషు అంటే పెడతాం బిడ్డ, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావు, నీ మగని నిన్ను నీ బిడ్డని నీ కొడుకును పెట్రోల్ పోసి అంటే పెడతాం, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావో చూస్తామే, మా బంగారం మాకు తెచ్చి అని అంటే నేను ఏం చెప్పు సార్. నేను
ఎవరన్నారు అన్నమాట?
వాళ్ళు వాళ్ళ చెల్లెలు, ఆయన చెల్లెలు వాళ్ళ అమ్మ.
ఆయన చెల్లె.
నేను చంపే రేణుక సార్.
ఏమని ఇచ్చి సంపురు కానీ ఇంత మాత్రం కొట్టకురు అని చెప్పాను నేను. ఇంత ఘోరం ఏ ఆడపిల్లకు జరగద్దు సార్.
పిల్ల మతి లేకుండా పడిపోయినది. మంచి దొంగతనం చేసిన చెప్పి చెప్పి దాని నోరు ఎండుకోకపోతున్నది.
అలాంటి శిక్ష పెట్టాలంటే ఏమనిచ్చి చంపాలి. ఇలాంటివి మాత్రం పెట్టొద్దు, ఏ ఆడపిల్లకు రావద్దు. ఎందుకు చేయాలి ఇది? నేను తప్పు చేసినా చేయలేదో మీరు అంత కనుక్కొని నువ్వు ఇంట్లోకి వెళ్ళి నువ్వు ఎంక్వైరింగ్ చేసుకొని నువ్వు ఈ డ్యూటీ అయ్యి, నువ్వు నీ కోపం వచ్చినా రెండు దెబ్బలు కొట్టినా నేను పడతా.
ఇంట్లోకి వెళ్ళి నువ్వు ఎంక్వైరీ చేసుకొచ్చి దాన్ని పట్టుకున్నాలి.
నువ్వు ఎందుకట్ట చేసినావు? నువ్వు నన్ను ఈ అవతారం ఎందుకు చేసి?
సీసీ కెమెరా పెట్టుకోలేదు ఎందుకు నువ్వు?
నేను రేపు నాకు చాలా ఇరిగిపోయింది, యాక్సిడెంట్ అయ్యింది, రేపు నా పిల్లల పరిస్థితి ఏంది? నాకేమన్నా అయితే నాకు శాతం అయితే లేదు. నాకు నా బావ నా పిల్లగానికి ఆపరేషన్ అయ్యి, నా మోనికి బీపీ ఉంది, షుగర్ ఉంది, ఇంకా ఎవరి శాతం అవుతుందంటే నేను తెచ్చిపెడతాను.
దేంతో కొట్టిర్రు? బ్యాటింగ్తోనే కొట్టినా ఇంకా దేంతో కొట్టిరా?
అది బ్యాట్కి లబ్బర్ అతికి పెట్టిర్రు మ్యాటు, అది దాంతో కొట్టిండు.
లబ్బర్ ఉంటుంది కదా సార్, అలా అంత కొట్టారు,
మస్తు దెబ్బ తాకినాయి.
అలా అంత కొట్టారు
ఎస్సీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య గారు పూర్తి స్థాయిగా సార్ న్యాయం చేస్తాడు.
సార్. మీకు నాకు న్యాయం కావాలి అంతే.
ఏం దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు.
నువ్వు భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి.
తప్పకుండా అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు.
న్యాయం చేయడానికి వచ్చినాం.
మేము అండగా నీకు ఉంటాం, నువ్వు న్యాయం చేస్తాం, నువ్వేం భయపడ్డావు, ధైర్యంగా ఉండు.
ఇక మీ ఇష్టం సార్. నేనైతే మీకు ఒక నేను మంచిగా ఒక చెల్లెల్లాగా చెప్తున్నా, మీ ఇష్టం సార్ ఇక. కానీ నేను మాత్రం నేను అంత దొంగతనాలు ఇచ్చిన నాకు ఆకలి అయితే కడుపులో నేను ఇంత పెట్టి సార్ అని అడుగుతుంటా, నాకు ఆ దొంగతనం వద్దు సార్.
సరే,
నాకు మీరు చెయ్యమని నేను చేసేదాన్ని కాదు. నేను చెప్తున్నా, నా పిల్లలు చిన్నగా ఉన్నారు, వద్దు నాకు ఈ దొంగతనం. పెద్దగా ఉన్న చిన్నగా ఉన్న నాకు ఈ దొంగతనం అవసరం లేదు.
ఆయన నాగేందర్ కదా, ఆయన ఏం కులం అమ్మా?
అవును సార్. ఆయన కూడా ఎస్సీయే.
మాదే
ఆయన ఎస్సీనా?
ఎస్. కానీ మనం ఇంత బంగారం ఎట్లా పెట్టుకున్నావు?
ఎస్సీలో సేమ్ ఒకటే క్యాస్ట్ ఆయన.
మాది ఒకటే సార్.
అంత బంగారం ఉందా ఆయన దగ్గర? నిజంగానే బంగారం ఉందా? వాళ్ళ ధనవంతుడేనా?
ఉందో లేదో నాకు తెలియదు సార్ ఇక అది.
ఏం కొనలేదు సార్.
కానీ ఇంత బంగారం ఉందో ఒక్కసారి ఒక రకం మాట్లాడతలేరు వాళ్ళు. ఒకసారి 28 అంటారు, ఒకసారి 20 అంటారు, ఒకసారి 26 అంటారు, ఇట్లా అంటారు.
నేను తులాలా?
మళ్ళీ ఒకసారి 10 లక్షలు అంటారు, ఒకసారి 8 లక్షలు అంటారు, ఒకసారి 30 తులాల బంగారం.
30 అంటుంది.
నేను ఏ దానికంటే నేను ఆధారపడాలి? నా పానమానం తీసుకుంటే కానీ నేను మాత్రం ఆ బంగారం తీయలేదు సార్. మీరు నమ్మిన.